ఈ వినాయకుడు విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు, మీకు తెలిసిందే. మరి ఒక వైపు మీరు చూసినట్టయితే వాసవి కన్యక అమ్మవారు, అదేవిధంగా ఇంకోవైపు చూసినట్టయితే మరి ఖైరతాబాద్ వినాయకుని పెట్టే స్థలం ఏదైతే అమ్మవారు ఉండే ఆ అమ్మవారు గజ్జల అమ్మవారు. అదే వైపు ఇంకోవైపు మీరు చూసినట్టయితే మరి పూరి జగన్నాథ స్వామి, అదేవిధంగా శ్రీ లక్ష్మీ సమేత హయగ్రీవ స్వామి ఈ సంవత్సరం దర్శనమిపోతా ఉన్నాడు. మరి మీరు చూసినట్టయితే ఒరిస్సా సంబంధించిన దాదాపు ఒక ఇరవై ఐదు మంది కళాకారులు వచ్చారు. ఎందుకంటే సైడ్లో ఉన్న వెల్డింగ్ పనులన్నీ కంప్లీట్ అయ్యాయి అన్నమాట. మరి వినాయకుని పనులు కూడా, వెల్డింగ్ పనులు కూడా ఒక మరో రెండు మూడు రోజుల్లో కంప్లీట్ అవుతాయి. దాని తర్వాత తమిళనాడు సంబంధించిన ఆర్టిస్టులు వస్తారు. మరి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, అదేవిధంగా గజ్జల నాగేష్ గారు, బిల్డర్ రమేష్ అన్న గారు, వారితో పాటు మరి గణేష్ ఉత్సవ కమిటీ కన్వీనర్ సందీప్ రాజ్ గారు, ఆయన మొత్తం చూస్తూ ఉంటారు. దాంతోపాటు శిల్పి రాజేందర్ గారు, మరి వారి ఆధ్వర్యంలో అన్ని రకాలుగా ఏర్పాట్లు జరగ జరగడం జరుగుతుందన్నమాట. మీరు చూడొచ్చు, అన్ని పనులు కూడా రన్ అవుతున్నాయి. మరి మట్టి విషయానికి వస్తే రాజస్థాన్ రాజస్థాన్ క్లే అని ఉంటుంది, పౌడర్ రూపంలో ఉంటుంది. ఎప్పుడైతే వాటర్ మిక్స్ చేయడంలో వల్ల బంకమట్టి అవుతుంది, దాన్ని ఒక రెండు మూడు లేయర్లలో భగవంతుని అప్లై చేయడం వల్ల అది స్ట్రాంగ్ అవుతుందన్నమాట. ఎందుకంటే మట్టిలో విగ్రహం తయారు చేస్తాం కాబట్టి ఏదైనా వర్షం పడ్డప్పుడు మరి మట్టి వెచ్చులు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అది రాకుండా అన్ని రకాలుగా మేము ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. మరి దాదాపు నాలుగైదు రాష్ట్రాల నుంచి వచ్చే కళాకారులు తో ఇంత సుందరంగా వినాయకుని రెడీ చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పరంగా మీరు చూసినట్టయితే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, వారితో పాటు incharge minister Hyderabad incharge minister Ponnam Prabhakar గారు, మరి బస్తీ పెద్దలు ప్రతి ఒక్కరి సహకారం వల్ల ఉత్సవాలన్నీ చాలా ఘనంగా జరుగుతున్నాయి. ముఖ్యంగా ప్రభుత్వ సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు మీరు అదేవిధంగా మరి మీరు చూసినట్టయితే పోలీస్ సిబ్బంది, మరి వాటర్ వర్క్స్, మున్సిపల్ అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ వినాయకుని సపోర్ట్ చేయడం జరిగింది. వారి వారి డ్యూటీస్ అన్ని చేయడం చేయడం వల్ల వినాయకుడు సక్సెస్ఫుల్లీ ఒక భక్తుడు భగవంతుని దర్శించుకొని వెళ్ళనీకే ఈజీగా వెళ్ళి దర్శించుకొని వెళ్ళే విధంగా మేము అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది అన్నమాట.
కంప్లీట్ అయ్యేసరికి ఇంకెన్ని రోజులు పడుతుంది?
చూడండి, ఈ రోజుకి దాదాపు ముప్పై ఒక్క రోజు సమయం ఉన్నది. మరి నేను చెప్పాను రెండు రోజుల్లో వెల్డింగ్ పనులు అయిపోతాయి. మరి ఈ రోజు తర్వాత మీరు రేపు వచ్చినట్లయితే వినాయకుని అవుట్లైన్ రెడీ అయిపోతుంది. మీరు ఈ రోజు ఏదో సమయంలో ఎటువంటి పని కాలేదు కదా, రేపు ఉదయం వచ్చేసరికి, ఎందుకంటే దాదాపు ఎక్కువ మంది కళాకారులు పనిచేయడం జరుగుతూ ఉంది. మరి ఈ రేపటి లోపల ఒక అవుట్లైన్ వస్తుందని అనుకుంటా ఉన్నాము. కానీ వినాయకుని మాత్రము ఒక రెండు మూడు రోజులలో తమిళనాడు సంబంధించిన కళాకారులు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత మాత్రము పనులు అనేది స్పీడ్ అవుతాయి.
సో ఈసారి వినాయకునికి లడ్డు ఎవరు ఇస్తున్నారు, దండలు ఎక్కడి నుంచి వస్తున్నారు?
చూడండి, వినాయకునికి లడ్డు ఇంతకుముందు తాపేశ్వరం నుంచి వస్తుండే, అది కొన్ని కారణాల వల్ల రావట్లేదు, చిన్న లడ్డే వస్తుంది. మరి చాలామంది లడ్లు ఇవ్వడం జరుగుతుంది అనమాట. పూల విషయానికి వస్తే హైదరాబాద్ సంబంధించిన మన మోంజా మార్కెట్ సారీ మెహదీపట్నంలో గుడి మల్కాపూర్ మార్కెట్ నుంచి పూలు తీసి దాదాపు యాభై నుంచి వంద టన్నుల పూల డెకరేషన్తో మేము భగవంతుని ఫస్ట్ రోజు పూజ చేయడం జరుగుతుంది. అదే నిమజ్జనంకి వెళ్ళే రోజు కూడా అదే గౌరవంతో భగవంతుని డెకరేషన్ చేయడం జరుగుతూ ఉందన్నమాట.
పోయిన సంవత్సరంతో కంపేర్ చేసుకుంటే ఈ సంవత్సరం డిజైన్ ఎలా ఉంది, హైట్ ఎంత ఉంది?
అయితే ఈ సంవత్సరం ఏంటంటే మనము ఆపరేషన్ సింధూర్ తర్వాత మీరు చూసినట్టయితే మన తెలుగు ప్రజలే కాదు, భారతదేశమే కాదు, యావత్ ప్రపంచం కూడా శాంతియుతంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ థీమ్ సెలెక్ట్ చేయడం జరిగింది శిల్పి రాజేందర్ గారు. మరి ఖచ్చితంగా ప్రజలందరూ సుఖశాంతులతో ఉంటారని మేము అనుకుంటా ఉన్నాము.
ఓకే, thank you sir. ఇప్పుడు వినాయకుడి ప- పనులు అయితే జరుగుతుంది. సో మొన్న వస్తే బిల్డింగ్ వర్క్ మాత్రమే అవుతుంది, ఈసారి మట్టి కూడా అప్లై చేయడం జరుగుతుంది. సో ఎలా ఉంది ఇక్కడ పనులు నడుస్తున్నాయి?
బ్రహ్మాండంగా ఉంది. విశ్వశాంతి మహాశక్తి వినాయకుడు, వాసవి కన్యాక పరమేశ్వరి, మన గజ్జలమ్మ, లక్ష్మీ సమేత వాయ్ వాయుగిర స్వామి, జగన్నాథ స్వామి, ఇన్ని విగ్రహాలు అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు. మరి పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి మొదలు పెట్టాము. ఫ్రీడమ్ ఫైటర్ శంకరయ్య గారు మరి వారు మొదలుపెట్టిన వినాయకుడు పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి ఒక్క అడుగు నుంచి డెబ్బై సంవత్సరాల దాకా పూర్తి చేసుకో ఇప్పుడు డెబ్బై ఒకటో సంవత్సరం వినాయకుడు. ఖైరతాబాద్ బస్తీ వాళ్ళం అందరం కలిసి సహకరిస్తూ ఆ టైంలో నుంచి ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తూ, మన పేరు builder Ramesh nineteen seventy eight నుంచి ఇక్కడనే సేవా కార్యక్రమంలో పాల్గొంటూ మరి ప్రతి సంవత్సరము మాకు శంకరయ్య గారు ఉండే దర్శనాన్ని వెంబడ మేము అందరం శంకరయ్య గారు వెంబడ ఇక పూజా కార్యక్రమంలో పాల్గొంటూ మరి ఇంత పెద్ద వినాయకుని చేయడం జరిగినది. నా పేరు బిల్డర్ రమేష్. ఇక్కడ బందోబస్తు సీసీ కెమెరాలు కానీ మరి అడుగడుగు పోలీస్ బందోబస్తు కానీ లక్షలాది మంది వస్తారు భక్తులు. వారికి ఇబ్బంది లేకుండా అన్ని విధాలుగా జాగ్రత్త తీసుకుంటాము. మరి ఇక్కడ రాడ్స్ కానీ, ఇక్కడ ఏదైతే నాలుగు దిక్కుల రాడ్స్ కానీ బేస్మెంట్ కానీ ఒక్కొక్క సీకు మేము వినాయకుని తయారు చేసి ఒక వినాయకుని పాదాలు కానీ చేతులు కానీ కటింగ్ పెట్టి ఇక్కడ కటింగ్ పెట్టి ఇక్కడ వెల్డింగ్ చేయడం జరుగుతుంది. అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు, ఐదు పడగల వినాయకుడు, మూడు తలలు, ఎనిమిది చేతులు వినాయకుడు, విశ్వశాంతి శక్తి. మరి ఈ ప్రపంచ స్థాయిలో ఎలాంటి ఏదైతే గొడవలు ఉంటాయో అది కాకుండా మేము వినాయకుడు చేయడం జరిగినది. లక్షలాది మంది వస్తారు భక్తులు. ఫస్ట్ పూజ పద్మశాలి సంఘం వారు వస్తారు. వారు ఊరేగింపులో పాల్గొంటూ యావత్ భారతదేశం నుంచి గుర్రంకొండ గారి ఆధ్వర్యంలో సిద్దిపేట, సంగారెడ్డి, కరీంనగర్, నల్లగొండ పట్టు వస్త్రాలతో డెబ్బై ఐదు అడుగుల కలువ, డెబ్బై ఐదు అడుగుల జంజం, డెబ్బై ఐదు అడుగుల గర్కమాల, పట్టు వస్త్రాలతో వినాయకుని ఊరేగింపుతో ఇక్కడ బ్రహ్మాండంగా మీరా టాకీస్ నుంచి ఆడుతూ పాడుతూ మరి ఇక్కడ వినాయకుని పూజలో పాల్గొంటారు. వారికి మేము గణేష్ ఉత్సవ కమిటీ తరపు నుంచి మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను సెవెంటీ ఎయిట్ నుంచి seventy nine, eighty, eighty one, eighty two, eighty three, eighty four, eighty nine మరి two thousand twenty four twenty five ప్రతి సంవత్సరం వినాయకుని పూజలో పాల్గొంటాం మేము ఇక్కడ. శంకరయ్య గారి తర్వాత సుదర్శన్ గారు, సుదర్శన్ గారి తర్వాత మేము అందరం కలిసి ఇంత పెద్ద వినాయకుని చేయడం జరిగింది.
సార్ ఈసారి
ఇక్కడ ఖైరతాబాద్లో చంద అడిగి మరి ఇక్కడ రాజు తోటలో అడిగి ఇంత పెద్ద వినాయకుని చేస్తూ మరి ఇచ్చే భక్తులు పది ఇరవై రూపాయలు వినాయకుడు ఇచ్చే భక్తులు ఇంత పెద్ద వినాయకుని చేయడం జరిగింది.
సార్ ఈసారి వినాయకునికి.
లక్షలాది మంది వస్తున్నారు భక్తులు. గత సంవత్సరం చూసుకుంటే యాభై లక్షల మంది వచ్చారు. ఈ సంవత్సరం పెరగొచ్చు. వారికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. మేము తీసుకుంటాం. వాలంటీర్ ఏర్పాటు చేశాము. మేము ఇక్కడ నుంచి యాభై యాభై ఐదు వరకు సీసీ కెమెరా పెట్టడం జరుగుతుంది. ఇక్కడ లోపల డస్ట్బిన్ ఏర్పాటు చేశాం. వాసవి వాళ్ళు ఈ పూజలో పాల్గొంటారు. గత సంవత్సరం చూసుకుంటే లక్ష దుర్దాశమాలలు మరి వినాయకుని పూజలో పాల్గొన్నారు. వారైతే మరి ఇక్కడ వినాయకుని పూజ పాల్గొన్న తర్వాత ప్రతి భక్తుడికి మేము రుద్రాక్ష మాల ఒక్కొక్కటి ఇస్తూ భక్తులకు మరి వారికి అందరికీ ఇవ్వడం జరిగినది. లడ్డు లంగర్హౌస్ నుంచి వస్తారు, తీసుకొస్తారు భక్తులు. పన్నెండు వందల కిలోలు బీహెచ్ఈఎల్ నుంచి తీసుకొస్తారు. వినాయకుని దగ్గర ఊరేగింపుతో బ్రహ్మాండంగా ఆడుతూ పాడుతూ మరి ఇక్కడ లడ్డు వినాయకుని దగ్గర ఇక్కడ వాళ్ళు ఇక్కడ పూజలో పాల్గొంటారు. తర్వాత వినాయకుని దగ్గర లడ్డు పెట్టిన తర్వాత సాయంత్రము ప్రసాద రూపంలో మేము ఇస్తాం. తర్వాత సగం లడ్డు మేము మిగిలిస్తాం. తర్వాత లాస్ట్ వాళ్ళు దొరకకపోతే మరి విఐపీలు కానీ వాళ్ళకి కానీ మేము ఇవ్వడం జరుగుతున్నది. భక్తులకు ఎలాంటి ప్రాబ్లం కాకుండా వాటర్ కానీ ప్రసాదం కానీ మరి ఇక్కడ ఉన్న పులిహోర కానీ మరి ఇక్కడ అంబులెన్స్ బండ్లు గవర్నమెంట్ నుంచి మాకు ఏర్పాటు చేస్తారు.